హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Intlo house wife Swathi vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి 8 నుంచి అయితే స్టార్ట్ పెడుతున్నా. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది, గుడికి కూడా వెళ్ళేసి వచ్చిన అనమాట. ఇంకా ఈరోజు వ్లాగ్లో అయితే నేను ఆఫ్టర్నూన్ వంట ఏమేమి చేస్తానో అవన్నీ చూపిస్తాను. అంతేకాకుండా మా పిల్లల సతాయింపు, కొంచెం చీర ఫాల్ వేసుకునేది ఉంది, అది అవన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తా. దిగో, ఇంకా స్టార్ట్ పెట్టినావా ఇప్పటి నుంచి? దిగు, దిగపా బంగారు కొండ. మనం పోదాందా ఇప్పుడు? దా పోదాం దా, దిగు దిగు మరి పోదాం. ఇంకా ఈరోజు అయితే మా ఆయననే పెట్టిందనమాట చాయ్. ఇంకా గుడికి ఇప్పుడే గుడికా నుంచి వచ్చిన అనమాట. ఇద్దరం కలిసే వెళ్దాం అనుకున్నా.
నాకు తాగుతా, నాకు చాయ్ బిస్కెట్.
పాలు వద్దునా నీకు?
వద్దు, చాయ్ బిస్కెట్.
చాయ్ వద్దు. నేనే మానుకోవాలని మ్యాక్సిమం ట్రై చేస్తున్నా, నువ్వు తాగితే ఎట్లా? చాయ్ మంచిది కాదండి, ఎవరైనా అలవాటు ఉంటే మానుకోండి. మా పెద్ద లడ్డయ్యకేమో చిన్న బ్రష్ కావాలంట, మా చిన్న లడ్డయ్యకేమో ఈ బ్రష్ కావాలంట. చూడండి ఎట్లుంది, ఒక్కరొక్కరి ఇష్టాలు ఒక్కొక్కలాగా ఉంటాయి. ఇంత పెద్ద బ్రష్ కావాలంట, చిన్నది తీసుకోరా అంటే వద్దు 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 అంటాడు. అస్సలు బ్రష్లు చేయించాలి అంటే తల ప్రాణం తోకొస్తుంది నాకైతే. దా బ్రష్ చేదురా, ఏం చేస్తున్నావు? దేవుని దగ్గరకు తీసుకుపోయింటనమాట. ఈ బాక్స్ వచ్చేసి పసుపు, కుంకుమ, ఇంకా చక్కెర అయితే తీసుకుంటా అనమాట. ఇది వచ్చేసి నెయ్యి, నూనె నెయ్యి రెండు కలిపి ఇందులో అయితే వేసుకుంటా, ఫ్రీగా ఉంటుందని. ఇంకా ప్రసాదం ఇచ్చిండ్రు, తమలపాకులు, పూలు ఇవన్నీ ఇచ్చిండ్రు కదా, వీటిని అయితే ఇంకా కొబ్బరి అయితే నేను ఇంకా వాడేస్తాను అనమాట. ఏదైనా ప్రసాదం టైపు కానీ లేకుంటే వెజ్ కర్రీస్లు లేకి అన్నిట్లో లేక వాడేస్తా. ఈ పూలు ఇంకా మళ్ళీ రేపటికి నాకు పెట్టుకోవడానికి వస్తాయి అన్నమాట, లేకుంటే ఇంకేమిటికన్నా వాడతా అనమాట. అంటే దేవుని పూలు కదా, అందుకని ఇంకా ఇలా పెట్టుకున్నాం అనుకోండి ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇంకా లడ్డుగానికి అయితే బూస్ట్ పాలు అయితే ఇస్తున్నా అనమాట. చాయ్ బిస్కెటే అంటాడు కానీ మ్యాక్సిమం నేనైతే అవే చేస్తున్నా చేస్తున్నా 2 నిమిషాలు. ఇంకా బూస్ట్ డబ్బా కన్నా బూస్ట్ ప్యాకెట్లు తెచ్చుకుంటే చాలా రోజులు వస్తాయండి. ఆ డబ్బాల కన్నా బూస్ట్ ప్యాకెట్స్లోనే ఎక్కువ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 2 రూపీస్ అనుకుంటా.
2 రూపీస్ దీని కాస్ట్ వచ్చేసి. ఎక్కువ రోజులు వస్తాయి. ఇంకా డబ్బా కన్నా ఇలా తెచ్చుకున్నాం అనుకోండి, ఎక్కువ క్వాంటిటీ కూడా వస్తుంది అనమాట. తాగడానికి కొంచెమే, ఎక్కువేం తాగడు. మళ్ళీ పెద్ద గ్లాస్లో పోసినా వేస్ట్ చేస్తాడు. అందుకని ఈ గ్లాస్లో అయితే పోస్తున్నా. వాడికి బ్లడ్ అస్సలు లేదన్నారు, అందుకని ఈ మధ్యనే ఇవి ఇస్తున్నా అనమాట. ఇంకా కొంచెం తింటుండ అనమాట. కొంచెం పాలు తాగి ఇంకా ఇవన్నీ తినేస్తాడు అనమాట. అరటి పండ్లు వేసి ఇచ్చినా అట్లా తినడం లేదు, అందుకనే ఈ విధంగా అయితే చేస్తున్నా.
స్నానానికి ముందే బట్టలు ఏమైనా ఉంటే అన్నీ ఉతికేసి ఇంకా దండ మీద వేస్తా అనమాట. అవన్నీ వచ్చిన తర్వాత అన్నీ ఆరేస్తే ఇంకొక పని అయిపోతుందని ఇంకా పూజ చేసిన తర్వాత అయితే వేయను.
కొరియర్ అయితే వచ్చిందనమాట. 2 కొరియర్స్ వచ్చినాయి. ఏమేమి వచ్చినాయో అవి కూడా చూపిస్తాను మీతో. ఇంకా మా పిల్లలు చూడండి, రాగానే ప్రయోగాలు ప్రయోగాలు చేస్తుంటారు అనమాట. ఇవి వచ్చేసి నేనైతే ఇవైతే బుక్ చేసిన అనమాట. కవర్స్ ఎత్తుక్కోలేకపోతున్నా అనమాట. ఇంకా ఇవి ఉంటే ఒక్కసారి వాష్ చేసేసుకోవచ్చు. 1 kg వరకు ఈజీగా అయితే పడుతుంది అనమాట. 12 వచ్చినాయి కవర్స్ అయితే ఇవి.
కుక్కకి ఎప్పుడు పెడుతూ ఉంటాను అనమాట. ఎర్లీ మార్నింగ్ వచ్చి ఇంకా ఒకటే అరుస్తూనే ఉంటుంది. అంత పొద్దు పొద్దుగాలుగా ఏం చేస్తాం చెప్పండి, ఇంకా ఇంట్లో ఏముండవు, అందుకనే బిస్కెట్లే పెడతా మ్యాక్సిమం.
ఇంకా అన్నీ అయితే ప్రిపేర్ అయితే చేసి పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ ఇంకా ఒలిచేసుకొని కట్ చేసుకొని ఇంకా ఈరోజు వచ్చేసి లంచ్లోకి అయితే గోరు చిక్కుడు ఫ్రై, మెంతం కూర పచ్చడి, ఇంకా దోశకైతే నానబెట్టేసుకుంటున్నా. ఎన్ని రోజులైందో రాగి దోశ, జొన్న దోశ, ఇంకేమంటారు కొర్ర దోశ ఇలానే చేసుకుంటున్నా. కానీ నార్మల్గా బియ్యం దోశ ఎన్ని రోజులు అవుతుందో తినాలి అనిపిస్తుంది. అంటే వీడియోలలో స్క్రోల్ చేస్తుంటే ఆ దోశలే వస్తున్నాయి, నాకేమో మనసు అయితే తినాలి తినాలి అనిపిస్తుంది. అందుకనే ఏ దోశ లేకుండా బియ్యం దోశ, అట్టు దోశ వేసుకుంటా, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఆలు ఫ్రై మంచిగా పచ్చడి ఏదైనా చేసుకొని తింటే ఉంటుంది చూడండి. నిజంగా ఎన్ని రోజులు అవుతుందో అలా తిని. అందుకనే ఇంకా ఈరోజు అయితే ఫిక్స్ అయిపోయినా, ఇంకా నార్మల్ దోశ అయితే వేసుకుంటా. మళ్ళీ ఇంకా ఇటు రాగి దోశ, జొన్న దోశ, కొర్రల దోశ ఇంకా ఇలాంటివి చేసుకొని చేసుకొని అవి తిని తిని విసుగొచ్చేసింది. ఇవి నార్మల్గా ఈరోజు అయితే ఇవి చేసుకుందాం అనుకుంటున్నాను. వంట రూమ్లో అయితే ఈ పనులన్నీ కావు, కానీ మంచి బయట కూర్చొని చల్లగా ఫ్యాన్ కింద అన్నీ ఒలిచేసుకొని మళ్ళీ అయితే కలుస్తాను అనమాట. ఈ సమ్మర్లో ఇందులో అయితే ఉండలేను నేను.
<laughs> మా లడ్డయ్య తెగ కష్టపడుతుండు చిక్కుడుకాయ ఒలవడానికి అనమాట.
ఈ వర్షాకాలంలో అంటే ఎండలు వానలు చూసారా, ఈ చిక్కుడుకాయ కన్నా ఈ తొక్కనే ఎక్కువ అయ్యిందనమాట పురుగులు. ఈ సమ్మర్ అని పేరుకే సమ్మర్ కానీ ఇంకా వర్షాలు అయితే ఫుల్గా పడుతున్నాయి కదా, అందుకని ఈ సమ్మర్లో అయితే అస్సలు చిక్కుడుకాయ ఇంటికైతే తెచ్చుకోకండి, పురుగుల మయం అనమాట. వర్షాలు ఎటు స్టార్ట్ అవుతున్నాయి కదా అని ఇవైతే తీసానమాట. ఇంకా కొంచెం ఎండకు పెట్టి ఇంకా చెట్లు అయితే వేసుకోవచ్చు అని అయితే అయితే తీసానమాట. ఈరోజు వంటలు వచ్చేసి ఇదైతే మొత్తం కలిపి ఫ్రై టైప్ అయితే చేసిన అనమాట. అంటే ఇందులో కొబ్బరి, పచ్చి కొబ్బరి వేసిన, ఇంకా అదే కాకుండా చిక్కుడుకాయ, మెంతం కూర మూడు కలిపి మిక్స్డ్ ఫ్రై టైపు చేసిన, బాగుంటుంది టేస్ట్. ఇంకా ఇక్కడ వచ్చేసి అన్నం అయితే ఉడుకుతుంది అనమాట, అన్నం అవుతుంది. ఇంకా టమాటా పచ్చడి అయితే చేసిన, సేమ్ రోట్లో నూరుకుంటే ఏ టేస్ట్ అయితే వస్తుందో అదే విధంగానే చేస్తాను అనమాట. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, షార్ట్లో పెట్టడానికి ట్రై చేస్తా. ఇంకా వంట పని అయితే ఇంకా అయిపోయి వచ్చింది అనమాట ఆల్మోస్ట్. ఇంకా ఇక్కడ చూడండి తోమాల్సిన గిన్నెలు అయితే ఉన్నాయి, ఇంకా నీళ్ళు పారబోయాలి. చూడండి నేను ఇంట్లో వంట చేస్తుంటే ఇక్కడ వీళ్ళు చేసిన రచ్చ.
జరు.
మా లడ్డయ్య దేవుని బొట్టు అబ్బా ఎంత మంచిగా వచ్చింది. దేవుని మొక్కిరాపో. ఇంకా స్నానం చేసిన వెంటనే ఫస్ట్ అయితే నా బొట్టు చూడండి ఎట్లా చెడిపిండు. మార్నింగ్ గుడికి వెళ్ళి తీసుకొని వచ్చిన అనమాట. ఇంకా చీపురు అవన్నీ కొంచెం చెత్త చెత్త ఉంది, కొంచెం బాగా బ్యాక్ పెయిన్ అయితే ఒక 4-5 డేస్ అవుతుంది. అందుకనే ఇంకా పిల్లల్ని ఇద్దరిని స్నానాలు అయితే చేయించిన.
తినబెట్టు తినబెట్టు.
ఇంకా పడుకోబెడితే నేను తొందర తొందర పనులు చేసుకోవచ్చు అనమాట. లేకుంటే ఇట్లానే సతాయిస్తుంటారు అన్నీ. అంటే కొంచెం ఎంత నీట్గానే పెట్టండి ఇంకా వేసుకుంటూనే ఉంటారు. అందుకే వదిలేసిన ఒక 10 నిమిషాలు వాళ్ళ ఇష్టం ఏమన్నా వేసుకొని వాళ్ళు పడుకున్నాక మళ్ళీ నా పనులు అయితే స్టార్ట్ చేస్తా. ఎంత మంచిగా వచ్చింది.
నేను పనుకోను.
పడుకోవాలా పదా, ఎక్కువ తింటావా?
తింటా.
నిజం చెప్పు.
అవునా?
పడుకోవాలంటే అన్ని నాటకాలే, నన్నుగానే పడుకోమంటే ఎంత మంచిగా పడుకునేదాన్ని. ఇంకా ఇల్లు చేసిన అంత పని అయితే అయిపోయిందనమాట. ఇంకా మీషో నుంచి అయితే నేను ఈరోజు గవి తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి క్వాలిటీ. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా తీసుకోండి. ఇంకా మా పెద్దోనికి అయితే తినిపించిన, కాకపోతే పడుకోరా అంటే పడుకోడంట, ఆయన ఆట ఆడుకుంటున్నాడు. ఇంకా ఈరోజు వచ్చేసి ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే like, share, comment and subscribe. ఉంటాను, బాయ్.